అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం ఈరోజు మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో మరి రోజు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం చిన్నంపల్లి గ్రామస్తులైనటువంటి శ్రీ మల్లికార్జున రాజు గారు, శ్రీమతి విజయలక్ష్మి గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి లగిడిరెడ్డి మిథున్ రాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చిన్నారి లగిడిరెడ్డి మిథున్ రాజు గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరియు కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యుల ద్వారా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగుల గురించి, ఈ యొక్క అభాగ్యుల గురించి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారు ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తూ మరి ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమాన్ని కూడా తమ కుటుంబంలాగా భావించి మన గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని మరి ఇళ్లలో ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా ఈ కుటుంబాన్ని కూడా మన కుటుంబంలాగా భావించి అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారికి మరియు మరి వారి తాతయ్య నానమ్మ అయినటువంటి మల్లికార్జున రాజు గారు, శ్రీమతి సుబ్బలక్ష్మమ్మ గారికి మరియు మరి బాబు అక్కలు అయినటువంటి సుజిత, బిందుశ్రీ గారులకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, లేదా ఇంకేదైనా సందర్భం ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.